I P L two thousand twenty five సీజన్లో మ్యాచ్లు రసవత్తరంగా సాగుతూ ఉన్నాయి. టోర్నీ ఆరంభానికి ముందు టైటిల్ ఫేవరెట్లుగా ఉన్న జట్లు అనూహ్యంగా తడబడుతూ ఉండగా, అసలు ఏమాత్రం అంచనాలు లేని జట్లు వరుస విజయాలతో దూసుకుపోతున్నాయి. కాగా గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ సీజన్లో ఎంపైర్లు ప్లేయర్ల బ్యాట్లను తనిఖీ చేస్తూ ఉన్నారు. ఆదివారం జరిగిన డబుల్ హెడెడ్ మ్యాచ్లో ఈ ఆసక్తికరమైన ప్రక్రియ ప్రారంభమైంది. ఢిల్లీ క్యాపిటల్స్, ముంబై ఇండియన్స్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో on field umpire Mumbai captain Pandya బ్యాట్ను check చేశారు. ఈ మ్యాచ్లో పాండ్యా బ్యాటింగ్ చేసేందుకు మైదానంలోకి వచ్చిన సమయంలో umpire అతడి బ్యాట్ను పరీక్షించాడు. బ్యాట్ను కొలిచేందుకు ఓ పరికరాన్ని కూడా ఉపయోగించారు. అదృష్టవశాత్తు పాండ్యా బ్యాట్ అనుమతించబడిన పరిమాణం అంటే నాలుగు పాయింట్ రెండు ఐదు అంగుళాల లోపల ఉంది. ఈ మ్యాచ్ కన్నా ముందు జరిగిన రాజస్థాన్ రాయల్స్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మ్యాచ్లోనూ ఫిల్ సాల్ట్, షిమ్రన్ హెట్మయర్ బ్యాట్లను ఆన్ ఫీల్డ్ ఎంపైర్లు పరీక్షించారు. బ్యాట్లను పరిశీలించేందుకు umpire ఒక గేజ్ని ఉపయోగిస్తూ ఉన్నారు. బ్యాట్ మొత్తం పొడవునా గేజ్ని తీసుకెళ్తూ ఉన్నారు. అది ఏ సమయంలోనూ కొలతలు దాటలేదని నిర్ధారించుకుంటూ ఉన్నారు. ఐపీఎల్ నిబంధనల ప్రకారం ఓ బ్యాటర్ బ్యాట్ నాలుగు పాయింట్ రెండు ఐదు అంగుళాలు లేదా పది పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వెడల్పును మించకూడదు. బ్యాట్ యొక్క బ్లేడ్ కింది కొలతలు ఈ పరిమితులకు లోబడి ఉండాలి.